హలో అందరికీ, welcome to SS home foods. ఈరోజు వీడియోలో చాలా టేస్టీగా హెల్దీగా ఉండే ఒక మంచి పచ్చడి రెసిపీని ఈరోజు వీడియోలో చూపిస్తున్నా అండి. తప్పకుండా ట్రై చేయండి. రెసిపీ అయితే చాలా ఈజీగా ఉంటుంది. 10 నిమిషాల్లో ప్రిపేర్ చేసి పెట్టేసుకోవచ్చు. అండ్ ఇంట్లో చాలా వరకు పిల్లలవని పెద్దవారవని కర్రీస్లో కానీ రసంలో కానీ వేసే కరివేపాకుని పక్కన వేసేస్తుంటారు కదా, అలా వేయకుండా ఆరోగ్యానికి ఎంతో మేలు చేసే కరివేపాకుని ఇలా ఇష్టంగా తినేలా పచ్చడిని ప్రిపేర్ చేసి పెట్టండి. చాలా బాగుంటుంది. ఒక ముద్దకు బదులు 4 ముద్దలు ఎక్కువగానే తింటారు, అంత బాగుంటుంది. చేయడం కూడా చాలా సులువుగా ఇక్కడ నేను చూపిస్తున్నాను, తప్పకుండా ట్రై చేయండి. ముందుగా ఈ పచ్చడిని ప్రిపేర్ చేసుకోవడానికి మనం తీసుకునే ప్యాన్ అనేది పొడిగా ఉండాలి. తడిగా అయితే పచ్చడి అనేది ఒక 2-3 డేస్ అయినా నిలువ ఉంటుంది కదా, పాడైపోకుండా ఉంటుందన్నమాట. ఇలా పొడిగా ఒక ప్యాన్ పెట్టుకొని స్టవ్ ఆన్ చేసి ఇందులోకి 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. అలానే ఒక 4-5 ఎండుమిర్చిని వేసుకోండి. ఇక్కడ నేను తీసుకున్న ఎండుమిర్చి అనేది చాలా కారంగా ఉంటుందండి. ఒకవేళ మీరు తీసుకున్న ఎండుమిర్చి కారం తక్కువగా కనుకుంటే ఇంకో 2-3 యాడ్ చేసుకోండి. బట్ ఈ పచ్చడికి ఈ కారం అనేది చాలా ఎక్కువ. కాస్త మీరు ఎండుమిర్చిని వేసుకునేటప్పుడు చూసుకొని వేసుకోండి. అంటే చాలా వరకు కొన్ని ఎండుమిర్చి ఎలా అంటే పైకి కలర్గా ఉన్న కారం అనేది తక్కువగా ఉంటుంది కాబట్టి ఇక్కడ మీరు కావాలి అనుకుంటే మీ కారాన్ని బట్టి ఎండుమిర్చిని వేసుకోండి. వీటిని లో ఫ్లేమ్లోనే ఒక 20 సెకండ్లు రోస్ట్ చేసుకోండి. ఇప్పుడు ఇలా రోస్ట్ చేసుకున్నాక ఇందులోకి 2 టీ స్పూన్ల ధనియాలు, అలానే 1 టీ స్పూన్ జీలకర్ర, హాఫ్ టీ స్పూన్ వరకు ఆవాలు వేసుకోండి. గుర్తుంచుకోండి, వీటిని లో ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోండి. అండ్ ఇంకోటి ఏంటంటే మనకి ఎండుమిర్చి కానీ ఇప్పుడు మనం వేసుకున్న స్పైసెస్ కానీ కలర్ మారకూడదు. ఇలా ఒక 2 నిమిషాలు వీటిని వేయించుకున్నాక స్టవ్ ఆఫ్ చేసేయండి. ఎందుకంటే ఈ ఆయిల్లో ఉన్న వేడికి ఇవి ఇంకాస్త ఫ్రై అవుతాయి అన్నమాట. సో ఇవి ఎక్కువగా వేగిపోయినా పచ్చడి అనేది చేదొచ్చేస్తుంది. జస్ట్ ఇలా 2 నిమిషాలు వీటిని అన్నింటినీ కూడా వేయించుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకొని మిక్సీ జార్లోకి వేసేసుకోండి. మీకు కావాలి అనుకుంటే ఈ స్టేజ్లోనే ఒక 4-5 వెల్లుల్ని కూడాను కచ్చపచ్చగా దంచుకొని ఇందులో వేసి వేయించుకోండి. ఇక్కడ నేనైతే వేసుకోలేదు. ఇలా స్టవ్ ఆఫ్ చేసేసుకున్నాక వేరేగా ఒక బౌల్లోకి ఒక చిన్న నిమ్మ సైజ్ అంతా చింతపండును వేసుకొని వేడి నీళ్ళని ఒక హాఫ్ కప్ వరకు వేసుకోండి. ఇప్పుడు మొత్తంగా ఈ స్పైసెస్ అన్నీ చల్లారాక మిక్సీ జార్లోకి వేసేసుకోవాలి. ఇలా వేసుకున్నాక మనం ముందుగా నానబెట్టుకున్న చింతపండును కూడా మొత్తంగా వేసేసుకోండి. ఇలా వేసుకొని వీలైనంత మెత్తగా బ్లెండ్ చేసుకోండి. ఇలా ప్రిపేర్ చేసుకున్న ఈ పచ్చడిని వేడి వేడి అన్నంలో కొద్దిగా వేసుకుని తిన్నా చాలండి, చాలా బాగుంటుంది. తప్పకుండా మీరు కూడా ఈ విధంగా ట్రై చేయండి. ఇప్పుడు మొత్తంగా ఇలా మెత్తగా మిక్సీ పట్టుకున్నాం కదా, ఇందులోకి ఫ్రెష్గా ఉన్న కరివేపాకుని నిండుగా గుప్పెడు వరకు వేసేసుకోండి. కరివేపాకు అనేది వాడకుండా ఉండాలండి, ఫ్రెష్గా ఉండాలి. అలానే ఇందులోకి 1 టీ స్పూన్ వరకు కల్లుప్పును వేసుకుంటున్నాను. మీ దగ్గర నార్మల్ సాల్ట్ ఉన్నా కూడాను మీ రుచికి తగ్గట్టుగా వేసుకోండి.
ఇలా ఉప్పును వేసుకున్నాక ఒక పెద్ద సైజ్ ఆనియన్ని ఇలా పెద్ద ముక్కలుగా కట్ చేసుకుని మిక్సీలో వేసుకొని పల్స్ మోడ్లో ఒక 2 నిమిషాలు మిక్సీ పట్టుకోండి. ఇంతే అండి, ఎంతో టేస్టీగా కమ్మగా ఉండే కరివేపాకు పచ్చడి రెడీ అయిపోయింది. ఇక్కడ మీకు ఆనియన్స్ అనేవి ఎక్కువగా కావాలి అంటే ఎక్కువగానే వేసుకోండి. ఇలా ఎక్కువగా వేసుకుంటేనే పచ్చడి అనేది చాలా బాగుంటుంది. తక్కువగా వేసుకుంటే కాస్త కారంగా ఉంటుంది, ఆనియన్స్ మధ్య మధ్యలో తగలవండి. ఇలా కారం ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఆనియన్స్ని ఎక్కువగా వేసుకుంటే ఇలా రైస్లో కలుపుకొని తినేటప్పుడు పుల్ల పుల్లగా కారంగా ఆనియన్స్ అనేవి రైస్తో పాటు తగులుతూ ఉంటాయండి. అందుకనే ఆనియన్స్ని కాస్త ఎక్కువగా వేసుకోండి. చాలా కమ్మగా టేస్టీగా ఉంటుంది పచ్చడి. తప్పకుండా మీరు కూడా ఒకసారి మీ ఇంట్లో ఇలా ట్రై చేయండి.